తాటి ముంజలు తినకపోతే ఎన్ని మిస్ అవుతారో తెలుసా?
చెప్పు.
ఈ వేసవిలో నలభై రోజుల పాటైతే ఈ తాటి ముంజలైతే వస్తాయి. అర లీటర్ నీళ్ళకి సమానంగా. ముఖ్యంగా చిన్నపిల్లలైతే ఈ ముంజలను ఇష్టంగా తింటారు. ఈ ముంజలు తింటే వడదెబ్బ నుంచి కూడా బయటపడొచ్చు.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపర్.
ఈ ముంజలు చల్లదనంతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడతాయి. ఈ ముంజల్లో నీటి శాతం ఎక్కువగా ఉంటాయి. ఇవి తింటే శరీరంలో ఉష్ణోగ్రత కూడా తగ్గుతుంది. వీటిని గీత కార్మికులు కూడా కొయ్యరు. కళ్ళుకు పనికిరాని ముంజలు మాత్రమే తీస్తారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకపోవడంతో ప్రతి ఒక్కరు ఈ ముంజలను అయితే తినవచ్చు. ఈ ముంజల్లో స్వీట్ తక్కువగా ఉండటంతో షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు.
Fantastic, super, mind blowing, unbelievable.
తాటి చెట్టుకు ఇప్పటి వరకు ఎవ్వరూ కెమికల్స్ అనేది వాడరు. ఎండాకాలం రిలీఫ్ అవ్వటానికి ఈ ముంజలైతే తినండి. తాటి ముంజల గురించి తెలియని వాళ్ళకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి.